తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారికి మైనార్టీ హక్కుల పరిరక్షించడం తరఫున ఆయన వర్దాంతి సందర్భంగా నివాళులు తెలియజేస్తున్నాము ముఖ్యంగా ఈరోజు ఈ వాయిస్ ఇవ్వడానికి కారణం ఏమంటే ఆధ్వర్యంలో కూటమి తరఫున అభ్యర్థిగా గెలిచిన బీజేపీ ఎమ్మెల్యే పార్థసాజ గారు మరి ఆయన పాలనలో భూమాఫియా యథేచ్ఛగా తెచ్చిపోవడము ఎక్కడో నంద్యాల ఎమ్మెల్యే నుంచి వచ్చి ఇక్కడ భూమాఫియా కార్యకలాపాలు చేయడము భూమిలో ఆక్రమించేసి తప్పుడు పత్రాలు సృష్టించి రిజిస్టర్ చేసుకోవడము మరి డాక్టర్ గారి స్వయాన ఒక మిత్రుడే తన ఇంటి పక్కన ఉన్న స్థలాన్ని తప్పుడు పత్రాలతో తప్పుడు పత్రాలతో స్వాహా చేయడం అనేది చూస్తున్నాము ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ అయినప్పటికీ కూడా ఇది చాలా తీవ్రమైన నేరం కాబట్టి నిందితులకు కఠిన శిక్ష పడాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి ఇక్కడ మన ఆదున ఎమ్మెల్యే పార్థసారథి గారు నిందితుల్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారా అనే అనుమానం కలగక మానదు ఎందుకంటే ఎక్కడో నందాల నుంచి అమలు నుంచి ఇక్కడ ఆదుల్లో నేరం చేసేటువంటి సీను లేదు ఎవరైనా ఇంటి దొంగలు అది సాధ్యం కాబట్టి ఆదున ఎమ్మెల్యే గారా లేకుంటే వాళ్ళ ఆలోచనలు అనేది రాబో రోజులో తెలుస్తుంది మరి అదేవిధంగా అధికారులను కూడా ఇక్కడ స్వేచ్ఛగా పనిచేసుకునే పరిస్థితి లేదు కాబట్టి ఆధునిలో ఎమ్మెల్యే పార్థసాది గారి పాలనలో జరుగుతున్న భూమాఫియా భూగబ్జాలు ఏదైతే రకరకాల చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతున్నాయో వాటన్నిటిపై విచారణ జరిపి ఆధునిలో ఒక నిజాయితీ పాలన నెలకొల్పాలని చెప్పి ఎంహెచ్పిఎస్ తరఫున మేము గవర్వనీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా విద్యాశాఖ మంత్రి అయినటువంటి యువనాయకులు నారా లోకేష్ గారికి లేఖ రాయడం జరిగింది ఇందులో ముఖ్యంగా ఆదుల్లో ఎలాగైతే భూమాఫీ రెచ్చిపోతుందో ఏ విధంగా మన ఆదుని బ్రాండ్ వాల్యూ పడిపోయి గతంలో మరి సాహిబాదర్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆదుని ఏ విధంగా నాశనమైందో చూశాం భూమాఫియాతో పాటు ఎన్నో రకాల మాఫియలు రెచ్చిపోయి ఆదుని ఇమేజ్ పూర్తిగా నాశనం అయింది మరి కొత్త ఎమ్మెల్యే గారు ఏమైనా చేస్తారంటే ఈయన పాలన కూడా ఇంకా అధ్వానంగా తయారు మరి ఇలాంటి పరిస్థితుల్లో వ్యాపారం సరిగ్గా లేకపోతే పెట్టుబడి లేకపోతే ఆదులి ప్రజలు మరి వాళ్ళకి ఉపాధి ఎలా వస్తుంది ఉద్యోగాలు ఎలా వస్తాయి వాళ్ళ జీవితం ఎలా సాగాలని చెప్పి మరి ఒక్క విషయం కూడా మరి ఆదు నింబడి గారు కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వము టీడీపీ కూటమి పెద్దలు ఈ విషయంపై చొరవ తీసుకుని ఆధునిక కాపాడాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది ఇందులో మరొక లేఖ రాయడం జరిగింది గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా విదేశాఖ మంత్రి నారాయణ రెడ్డి గారు కూడా మరి వారికి విజ్ఞప్తి ఏం చేయడం జరిగిందంటే గత ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే సాహిబ్ చదిరెడ్డి గారు గతంలో మరి ఆయన హయాంలో ఆయన పాలనలో ఆయన కావచ్చు ఆయన ఆయన అనుచరులు కావచ్చు వారి వారి కుటుంబ సభ్యులు కావచ్చు ఇలా రకరకాల ఆరోపణలు వచ్చాయి మరి వారి హయాంలో ఎన్నో అరాచకాలు జరిగాయి భూ కబ్జాలు జరిగాయి అసలు ఆదులో ఒక ఫ్లాట్ ఉంటే భయపడే పరిస్థితి పట్టలు కూడా కబ్జ అయ్యే పరిస్థితి ఏర్పడింది మరి అలాంటి వాటిపై మరి ఆధునిక ఎమ్మెల్యే పాలసారథి గారు ఎలక్షన్ ఎలక్షన్ హామీల్లో ఖచ్చితంగా ప్రజలతో న్యాయం చేస్తాము వారి భూములకి ఇప్పిస్తాము నష్టపరాలు చెల్లింపు చేస్తామని చెప్పి ఊగదంపడి ఊగదంపడ ఉపాస ఉపన్యాసాలు ఇచ్చి గెలిచిన తర్వాత హామీల్ని బుట్టదాఖలు చేశారు ఆదుని ఎమ్మెల్యే పార్సారతి గారు మరి అదేవిధంగా విచారణ కమిటీ వేయాలని చెప్పి టీడీపీ నాయకురాలు మాజీ టీడీపీ ఇన్ఛార్జ్ కుడిశ కృష్ణమ్మ గారు కూడా సీట్ వేస్తామని చెప్పి ఆమె చెప్పడం జరిగింది మరి వారు కూడా సిట్రేట్ అయిపోయారు ఇప్పుడు అందరూ టీడీపీ నాయకులు కూడా కావచ్చు మన ఎమ్మెల్యే గారు కూడా సిట్ వేస్తామని సిట్రేట్ అయిపోయినారు మరి వాళ్ళ పనిలో వాళ్ళు బిజీ అయిపోయినారు కాబట్టి ఎలక్షన్ల ముందు ఒక మాట తర్వాత ఒక మాట అనేది మంచి పద్ధతి కాదు కాబట్టి ఖచ్చితంగా మేము ఎంహెచ్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాము లెటర్ కూడా రాయడం జరిగింది ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా విద్యాశాఖ మంత్రి గారికి ఏం రాశామంటే గత వైఎస్ఆర్ సిపి పాలనలో ఆధునిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అప్పట్లో సాహిబ్చందర్ రెడ్డి గారు ఆయన హయాంలో జరిగిన భూ కబ్జాలు అక్రమాలు దందాలు దౌర్జన్యాలు బలవంతంగా భూములు లాక్కోవడము కోటి రూపాయలు భూమి పది రెండు లక్షలు లాకపోవడం చాలా జరిగినాయి ఇలాంటివి పట్టాలు మార్పిడి దొంగ పట్టాలు ఒక సీనియర్ ఒక సీనియర్ అసిస్టెంట్ చేసిన అక్రమాలు రెవెన్యూఆర్ జరిగిన దందాలు అన్నిటి మీద ఒక సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేయాలని ఇన్వెస్టిగేషన్ తరఫున లేఖ రాయడం జరిగింది ఖచ్చితంగా సీటు వేసినట్లయితే ఖచ్చితంగా సాహిబ్సై డ్యామ్లో జరిగిన అక్రమాలు అన్ని వెలుగులోకి వస్తాయి అదేవిధంగా బాధితులు న్యాయం జరిగే అవకాశం ఉంది కాబట్టి దీనిపైన విచారణ జరిపించాలని సిట్ వేయాలని లే లేఖ వేయడం జరిగింది సిట్ ఎందుకు అడుగుతున్నామంటే మరి ఈరోజు పార్థసార్థి గారిని గత ఏడు ఎనిమిది చూస్తున్నాము ఈయన ఎలాంటి ఒక ప్రజలకు న్యాయం చేసే పరిస్థితి కనపడడం లేదు ఈయన ఎంతసేపు ఉన్నా ఆ స్పీచర్లు రాసుకొస్తున్నాడు ఏమో తెలియదు కానీ స్పీచర్కి దంచి వెళ్ళిపోతున్నాడు టూరిస్ట్ ఎమ్మెల్యే అయిపోయినాడు అదిలో ఉన్నాడు ఆయన అసలు ఎప్పుడో ఒకసారి వస్తాడో టూరిస్ట్ లాగా వెళ్ళి వెళ్ళిపోతాడు మరి బాధలు ఎవరికి చెప్పుకోవాలి చెప్పండి ఒకసారి మరి నేనేమన్నాడు ఇల్లు ఇల్లు తీసుకుని ఇక్కడ ఉన్నాను ఇల్లు ఎక్కడ ఉంది తీసుకున్నాడు క్యాంప్ ఆఫీస్ పెట్టినాడు ఆయన క్యాంప్ ఆఫీస్ అంట ఎమ్మెల్యే అయినాడు సొంత కొంప పెట్టుకోవాలి కానీ క్యాంప్ ఆఫీస్ ఆయన ఆయనేమైనాడు సొంత ఇల్లు తీసుకున్నాడు మరి సొంత కొంబ కట్టుకున్నారని మనిషి సొంత కొంబ లేకుండా సొంత క్యాంప్ ఆఫీస్ అని పెట్టిన చెప్పండి మరి ఎవరికి దిక్కు కొంతమంది వదిలేసి ఆదుల మీద వదిలేసి చనిపోయినాడు ఎమ్మెల్యే మరి అదన పరిస్థితి ప్రజల పరిస్థితి ఏమని ఎమ్మెల్పిఎస్ఆర్ ప్రశ్నిస్తున్నారు ప్రజలు ఇప్పటికే మరి పదేళ్ల పాటు వైఎస్ఆర్సీబీ ఎమ్మెల్యే చేతిలో మోసపోయి దెబ్బతిని ఈరోజు సిక్స్టీ ఫార్టీ చేతిలో దెబ్బతిని ఈరోజు మళ్ళీ కొత్త ఎమ్మెల్యే గారు మరి ఈ విధంగా ప్రజలని గాలి వదిలేయడము సమస్యలు గాలి వదిలేయడము ఇవన్నీ చూస్తుంటే చాలా బాధ్యతన మా బాధ్యత ఎందుకంటే ఎంహెచ్పిఎస్ చంద్రబాబు గారిని ఖచ్చితంగా ముఖ్యమంత్రి చేయాలని టీడీపీ అధికారులు రావాలని ఎంహెచ్పిఎస్ తరఫున చాలా పోరాటాలు జరిగినాయి మరి అదేవిధంగా మా అధ్యక్షులు పాలక్ గారు చంద్రబాబు గారి కోసము జగన్ కు వ్యతిరేకంగా పోరాడి ఎనిమిది కేసులు మోసుకున్నారు జైలుకి వెళ్ళొచ్చారు హత్యాత్వం కూడా జరిగింది ఆయన పైన మా నాయకుల పైన కేసులు మోకున్నారు మరి ఎన్ని త్యాగాలు చేసినప్పుడు మేము ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం హయాంలో ప్రజలకు న్యాయం జరిగే విధంగా కూడా పనిచేయాల్సిన బాధ్యత మాపై ఉంది కాబట్టి ఎంహెచ్ఎస్ తరఫున ఖచ్చితంగా ఈ విషయంలో రాజీ పడేది లేదు ఎలాంటి ప్రలోభాలకు గురయ్యేది లేదు ఎందుకంటే మా రికార్డు చూడండి ఒకసారి మేము ఫక్తుగా ప్రజల కోసమే పనిచేస్తున్నాం తప్ప ఎక్కడా ప్రలోభాలకి రొంగేది కానీ బెదిరింపులు భయపడే లేదని ఈ సందర్భం ప్రజలకు మనవి చేసుకుంటున్నాము ఖచ్చితంగా మా లేఖలకు స్పందించి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు కూడా ఆధునిక ప్రజలకు న్యాయం చేస్తారని ఎమ్మెల్యే యొక్క హయాంలో జరుగుతున్న అవగత అవకలను అన్యాయాలను అరికట్టాలని అదేవిధంగా సాహిబ్ సైరి అక్రమాలపై ఆయన పరిపాలన జరిగిన అవగతలు భూగబ్జన దౌర్జాలపై సిట్ వేయాలని చేతులు జోడించి ప్రార్థిస్తున్నాం నా పేరు నూరహ్మద్ ఎంఐపిఎస్ రాష్ట్ర కార్యదర్శి